చేతికి గాజులు, కాళ్ళకు బొమ్మలు, చెవులకు దుద్దులు, అలాగే కళ్ళకు కాటిక, ఇష్టం వచ్చినట్టు తయారవుతున్నారు. అది చాలా అపచారం. ఈ మెసేజ్ అందరికీ చెప్పండి. భవానీలు ఎక్కడున్న భవాని చెవులు చుక్కలు, ఇక్కడ చుక్కలు ఎవరు పడతారు తెలుసా? చిలక ప్రశ్న చెప్తున్నారు. అంటే వాళ్ళకి చిలక ప్రశ్న చెప్తారని తెలియడం కోసం ఆ అలంకరణ అవుతారు. మనం కాదు, మనం దుర్గమ్మలు కూడా కాదు, దుర్గమ్మకి సేవకులు, కేవలం భక్తులు మాత్రమే. మనమే దుర్గమ్మ అనే అహంకారంతో చాలా మంది ఉన్నారు. ఆ అహంకారం వినండి, చాలా అపచారం. దయించి అర్థం చేసుకోండి భవానీలు. మీరు పేరు పేరున ఒక్క భవానీ 100 మంది చెప్పాలి. మన భవానీ మనం ఎందుకు తెలుసా వేయడానికి భయపడుతున్నారు? మనకు ఎందుకు తెలుసా? అన్నదానం అయితే మన భోజనాలు పెడతారు తెలుసా? పోనీ భవానీలు అయ్యప్పకి పెడతారు. అయ్యప్ప ఎలాంటి వారు వేసినా అయ్యప్ప అని దండం పెడతారు. దుర్గమ్మగా ఈ భవానీ మాల ఇది స్క్రాప్ అంటారు. ఎందుకో తెలుసా? మన ప్రవర్తన, మనలో ప్రవర్తన మారాలి. భవానీ మాల వేసామంటే భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంటే అన్నీ మూసుకొని కూర్చోవాలి. మీ పర్సనల్ ఏమంటే మీ గదిలో, రోడ్డు మీద కాదు. మీరు భోజనానికి వెళ్తే మీ కెచ్చాలు, మీ ఎటకారాలు చూస్తున్నాము. చాలా వీడియోలు నా దగ్గర ఉన్నాయి, చూపిస్తాను వాళ్ళు. మీరు భవానీ మాల వేసినట్టు ఉంటున్నారు అసలు? ఉంటారా భవానీ? ఇదందరికీ మెసేజ్, ఒకళ్ళు ఉద్దేశించి కాదు. ఎవరైనా కెచ్చాలు చేస్తే గోప పగలగొట్టండి. దయచేసి చెప్తున్నాను మీకు. గురుస్వామి నేను చెప్పట్లేదు, నేను మీలా భక్తున్నాను. కాకపోతే మీకన్నా ఎక్కువసార్లు వేసాను కనుక నన్ను గురువు అంటారు. అంతేకాని మీ గురువు నా గురువు లేదు. నేను తిడతానంటే తిట్టకూడదు. నేను మీలాగా అన్ని మూసుకొని కూర్చోవాలి. దయించి అర్థం చేసుకోండి భవాని. అర్థమైందా? చాలా మంది భోజనాలకి మన భోజనాలు కూడా పెట్టరు. కొన్ని కొన్ని దగ్గర భవానీలు భోజనాలు ఏమో చూసేస్తారు పక్కి. అయ్యప్పకు పెడతారు, శివమాలకు పెడతారు, సాయిమాలకు పెడతారు, గోవిందమాలకు పెడతారు. భవానీలకి మాత్రమే భోజనాలు పెట్టరు. ఎందుకు? మనలో ప్రవర్తన మారాలి, మన పరివర్తన మారాలి. దయించి అర్థం చేసుకోండి. ఇది నా ఒక్కరి బాధ కాదు, చాలా మంది గురుస్వాములు అది చెప్తారు. ఎందుకంటే నువ్వు చెప్తేనే అర్థమవుతుందా అంటారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తాను తెలుసా మీకు? ఎందుకు చెప్తాను? తప్పు చేస్తే ఊరుకోను. ఎవరైనా సరే, మా పీఠంలో కాదు బయట వాళ్ళు కూడా. మీ అందరూ చాలాసార్లు చెప్పుంటాను కదా మీకు. ఇదే మెసేజ్ 10 మంది చెప్పండి. హెచ్ఆర్ చేయకండి దయించి. అర్థమైందమ్మా? భవానీ మాలేసామంటే ఆ దుర్గమ్మ సాక్షాత్తు దుర్గమ్మ, నమ్మల గన్నమ్మ, ముగ్గురమ్మల తల్లి, మూల పుట్టమ్మ, చాలా పెద్దమ్మ. అంటే ఎవరో తెలుసా? ఆది పరాశక్తిని మనం కొలుస్తున్నాం. ఆ ఆది పరాశక్తిని మన ఆటలేటమ్మా. నిన్న కాక మొన్నటోళ్ళు మనం ఎంత టోలమ్మా. త్రిశూలం చేతపట్టి త్రిమూర్తులు లాగించిందమ్మ. నిన్న కాక మనం పుట్టమ్మ. భయం భక్తితో మాల మిమ్మల్ని వేయమని అడగలేదు దుర్గమ్మ. మాల వేశారా కనుక మీ అందరికీ చెప్పగలుగుతున్నాం. దయ్యం అర్థం చేసుకోండి. నా బాధ, నా వేదన ఒకటే, భవానీ మాల పంచాలు తెప్పించి తెంచకూడదు. ఎవరితో మాల వేసామంటే మన మాట కాయకూడదు. దయించి అర్థం చేసుకోండి. జై దుర్గమ్మ. ఈ మాటలు చెప్పి మీ మనసు బాధ పెట్టుంటే మీ అందరి తరపున నేను క్షమాపణ చెప్తాను దుర్గమ్మ గారు. నేను తప్పు చెప్పుంటే జై దుర్గమ్మ.
జై గురుదేవ్! గురుదేవ్!